Hi friends, Anjali village vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మీకైతే అడవి చూపిద్దామని అయితే అడవిలోకి అయితే పోతున్నాను ఫ్రెండ్స్. మీకైతే అడవి చూపిద్దామని, సరేనా ఫ్రెండ్స్? మీకైతే అడవి ఎంత చూపిస్తాను, మా అడవిలో ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్? రాండి అయితే చూపిస్తాను అడవి అయితేను. ఇప్పుడైతే మీకైతే చెట్టు కిందకంటే పోలేం కానీ అక్కడక్కడ అడవి అయితే చూపిస్తాను. కిందే పడిపోతున్నాను నేనైతే. సరేనా ఫ్రెండ్స్? చూడండి అడవి ఎలా ఉన్నారో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉంది అడవి అయితేను. సరేనా? చూపి బాబు చుట్టూ అడవి అంతా చూపి ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, అడవి ఎలా ఉన్నదో. అడవి అంటున్నావు, చెట్టు చూపించాను, చెట్టు పట్టుకున్నావా?
చాలా కాలిపోతాను. చాలా రోజుల తర్వాత అయితే ఫ్రెండ్స్ నేనైతే మా అడవికి వచ్చాను. అడవి అయితే చూపిద్దామని, మీకోసం అయితే అడవి చూపిద్దామని అయితే వచ్చాను. ఓకే చూపిద్దామని అయితే వచ్చాను. చూపి చెమట అయితే కారిపోతాను ఫ్రెండ్స్.
పా, ఈ అడవి ఏమేమి ఉంటాయి చెప్పు మీ అడవిలో?
మొట్టిక్క అనేది
ముట్టికాయ చెట్టుదా?
మొట్టిక్క గొట్టిక్క
గొట్టికాయ.
ఇది కింద పక్క డౌన్, ఇది బుట్ట. మీకైతే అడవి చూపిద్దామని అయితే వచ్చాను ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు, చూసేవాళ్ళు
పాతగా చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు
సబ్స్క్రైబ్ అయితే చేయండి ముందు. మీకోసం ఎంత కష్టపడుతున్నామో చూడండి. మంచి ఎండకు గడినాం. చూపెట్టు ఏంటి అడుగుతున్నాయా?
నెమల్లో
ఈ అడవిలో ఏమున్నాయి దిక్కులే,
వా ఏముంటాయి? ఏముండవు.
పందులు ఉంటాయి.
పందులు అన్ని పగులు అట్టచాలి.
అడవి పందులు ఉంటాయి పొదల్లో. అవి పిల్లలు పెట్టుకొని ఉంటాయి, పోలేకపోయేది దూరము చెట్లలో ఉంటాయి. ఒకటి కదమ్మా
పా ఇట్ట పోయి ఇట్ట పోయి ఇట్ట పోయి ఇటు ఇంటికి పోదాం.
అడవి నిమ్మ, గొట్టికాయలు. అయ్యో గొట్టికాయలు, ఈ మేకలు తింటాయి కాయల్ని.
ఇవి ఇయా చిన్న కాయలు కానీ
కాయలు మేకలు తింటాయి. అవి అనేది గొట్టికాయలు, గొట్టికాయలు.
ఫ్రెండ్స్ మీకైతే అది జమ్ము చెట్టు చూపిస్తాను. వాసన భలే వస్తుంది పువ్వు. దీని పువ్వు అయితే చూపిస్తాను. చెట్టు దగ్గరకు వచ్చేలాగా చూడు, గుమ్మ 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 అని వస్తుంది వాసన.
బా భలే వచ్చింది వాసన.
వాసన వస్తుంది, గుమ్మ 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 అని వస్తుంది చెట్టు కాడ.
ఏం చెట్టు ఇదే?
ఏందో చెట్టు కానీ ఇది
ఇప్పుడే కదా మేము జమ్మి చెట్టు అంటే.
జమ్మి చెట్టు, జమ్మి చెట్టు మాత్రమే ఉంటుంది అది. వాసన ఇందో వాసన చెట్టు
అడవిలో ఏ చెట్లు అంటే ఆ చెట్లు వాసన చూడకూడదు, పడిపోతావు కై మత్తెక్కి.
పడిపోయాను కాదు మరి
చెప్తున్నా ఏమో తెలిసింది. ఇవి అడవి నిమ్మకాయలు.
పడి నిమ్మకాయలు. ఎప్పుడో వచ్చాను ఫ్రెండ్స్ నేనైతే అడవికి. ఇప్పుడైతే మళ్ళా మీకైతే చూపిద్దామని అయితే అడవి చూపి చూపిస్తున్నాను. రండి రండి, మా అడవిలో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను.
రాళ్ళు తప్ప ఏమీ లేవాడా
చెట్లు అప్పుడా
చెట్ల? అవపచ్చనాయ్యా, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. అంటే బాగా ఇంకో లోపలికి పోతే వచ్చిందిరా పెద్ద నిమ్మలన్నీ పారిపోతాయి ఉండేటి అడవులు అనేటి.
అట్టులోగా పోతే లోగాకి అంటే కింద లోయ కదా, దాని మురుస్తా వచ్చింది.
ఏ అన్నీ ఒకే రకం చెట్లు ఉన్నాయడా?
అడవి నీకు ఒకే రకం చెట్లు ఉంటాయి, నిమ్మ చెట్లు, అంటి చెట్లు, పప్పాయి చెట్లు,
అట్లా కాదులే, ఏమైనా రకరకాల చెట్లు ఉంటాయి కదా.
రకరకాల చెట్లు ఉంటాయి అడవి ఉన్నప్పుడు. ఇటు లోగా పోతే
కంప చెట్లు.
కసుస్తుంది స్వామి.
మేకలు లేడా లేరా?
ఏ నీళ్ళు కావాలా?
నీరు కారుతుంది Anjali. ఇప్పుడు స్వచ్ఛంగా మేకలు మేపేదాన్ని, బర్రెలు మేపేదాన్ని అన్నట్టున్నాను. అప్పుడైతే ఫ్రెండ్స్ మేమైతేను కరే చెట్టు కరే చెట్టు అయితే వీటినైతే మొదలు
పట లేత
లేత మొదలు అయితే మేము తినేవాళ్ళము.
లేత బాగుంటాయి.
అయితే బాగుంటుంది.
చెట్టు బాగా చెట్లు అంటే బాగుండు.
తింటావా తింటావా?
నువ్వు తిను నువ్వు తిను మళ్ళీ తిందాం. ఇదంతా అడవి ఫ్రెండ్స్ చూడండి. ఇంకా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, అవి కూడా ఎక్కాలా పోయి. ఈరోజు ఎక్కలేంలే, ఇంకొకసారి ఎప్పుడన్నా ట్రై చేద్దాం. బా
నిమ్మిల్లో
దగ్గర కానీ
దో గుట్టపైన ఎదురు కొట్టుపోయినా ఎదురు గుట్టపైన ఉన్నాయి నిమ్మిళ్ళు. తీయని బోధ గంటలు చూడ ఎట్టున్నాయా బోధ గంటలు. బాబు ఇక్కడ గో గూడు గుడ్లు పెట్టుకుంది బావా.
అయ్యా
ఓ ఓర్ని ఇడంతసేపు కూర్చున్న గూడు ఆపరాలేదు నాక. ఏం కో అదే
ఏ పటా అవును
ఏం కోవడది?
ఏమో మరి
హాయ్ ఫ్రెండ్స్, ఈ గుడ్లు అయితే ఏదైనా గోవు అయితే కామెంట్ అయితే పెట్టండి, మాకైతే తెలీదు. బెలయ్యా
బేలా ఎంత కింద పెడుతుంది బా. ఏమన్నా పూరేళ్ళు
ఎంత బాగా పెట్టుకుంది. మళ్ళీ ఎందుకు అటు కప్పెట్టేసి పాపం దాని గుడ్లు మనకెందుకు, పాపం కష్టపడి గుడ్లు పెట్టుకున్నారా. పెట్టుకుంటాయి
ఇంకా ఎన్ని ఉన్నాయి?
పూరేళ్ళు ఏ ఒకటి బోధ గంటల్లో. ఓరిని అది పిలిచింది ఏమన్నా గుడ్డు ఇక్కడ కూర్చోని ఏమన్నా.
అడుగులో అడుగుతున్నాయి అడవిలో.
<laughs> ఏమండమ్మా ఎందుకు అడుగుతున్నారు? ఆ గుట్ట పైన ఉన్నది
ఆపచ్చా?
అడపస్తున్నా నెమలు ఆపుతున్నది మంచిగా. దాదాపుగా గుట్ట దగ్గరికి వచ్చినాం బావా. ఎవరు వచ్చింది? మేకలు ఉంటారు. దాదాపుగా గుట్ట దగ్గరికి వచ్చినాము. జారుడు గుట్ట.
జారుడు బండ. ఆ ఎర్రగండ అడుగు జాగ్రత్త కింద పడతాం. కొండ ఎంత అంటున్నారు. ఏమన్నా తేనె ఉంటుందా ఎట్ట? అవును తేనె. జుంటు తేనె. అయ్యో
జిన్ను తేనె తేనె ఉన్నది దాంట్లో ఉన్నది ఉన్నది బావ తేనె కిందికలా ఉన్నది.
ఏమో
ఈగ లేప ఖర్చువా
పొట్టు పొట్టు గరిచేయం మనల్ని.
తేనె పెట్ట అయితే బాగుందా ఫ్రెండ్స్ మీకైతే?
ఆడ అవుతుంది చెల్లు ఆపుతుంది లేదు నాకైతే ఆపు.
ఈగలు గుమ్మంటున్నాయి.
ఎవరో పెట్టినారు అదే రాళ్ళు పెట్టి.
కండ్రాకుండా పక్క లేపుతా. లే నేనైతే ఇటు వెళ్తా, నేను ఇటు వెళ్తా, నువ్వు ఎట్ట నీళ్ళు లేదంటే నా బయట తిరిగేసుకుని ముసుగేసుకుని కూర్చుంటా.
అయ్యా ఉండి పొగ పెట్టాలా ఎట్టా తెద్దామా?
ఖర్చువా ఖర్చువా
ఎందుకు గరసవు మే ఖర్చు? ఎందుకు గరసవు? ఈగలు ఎందుకు గరసవు?
ఏం పెట్ట తేనె పెట్ట పెద్ద అయ్యే కొంప తీసరికి.
చిన్న ఈగలు
నేనైతే ముసుగేసుకుంటూ కూర్చుంటా,
మూసుకేసుకుంటావు
నువ్వు ఎట్టనే ఇల్లు.
ఎందుకు? పడు. హాయ్ ఫ్రెండ్స్, వీడియో తీయమంటే Anjali ఇన్స్టాగ్రామ్ చేయని మొదలుపెట్టింది అడవిలోకి వచ్చినాక. ఏం చెట్టు బాధ?
మనీ ప్లాంట్ చెట్టు పెట్టుకున్నది చూడు, ఇదే పడుతున్నదా?
Money plant. Money plant
అది money plant money plant money ప్లాంటేనా?
dragon dragon fruit.
Dragon dragon fruits మా చెట్టు మాత్రం.
ఉన్నది ఇదే
అదే నల్లేరు నల్లేరు చెట్టు
నల్ నల్లేరు చూడ నేతే కానీ ఫ్రెండ్స్. ఇవి అయితే పచ్చళ్ళు అయితే చేసుకుంటారు ఈ నల్లేరు కాయలు అయితే.
చేదు ఉన్నదా?
ఎట్టా బావ, నేను ఎప్పుడు ట్రై చేయలే, చెప్తా అంటే ఇన్నే అంత పచ్చడి దంచుతారు నేను
కాయలు కూడా ఉన్నాయి నల్లేరు కాయలు.
ఇదే పచ్చడి దంచుతా అంటే ఇన్నే. కుక్కలు పాడు కుక్కలు కరిచి వాటికి నూరు వేస్తారు చూసేయని.
అయ్యాను ఫ్రెండ్స్.
పచ్చళ్ళు గిచ్చలు నేను ఎప్పుడు చేయలే. మీరైతే ట్రై చేసింటే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. కలే చెట్టు కలేగా ఒకటే ఒక కాయ కాసింది. అడవంతా తిరగంగా తిరగంగా అయితే ఒక కలే చెట్టు ఆపొచ్చింది. అది చెట్లో ఉంటే కొట్టల
ఉన్నాయి అడవి కంప చెట్లు ఉన్నాయి నీ లోపల.
ఫోటో ఎత్తు దీన్ని. మన ప్లాన్ మాత్రం అది మన ప్లాంటే వస్తుంది నాకు.
చెప్తా మరి dragon fruit చెట్టు మారున్నది.
Dragon fruit dragon
ఏయ్ ఏది తింటావా? కలేకాయలు కదా అయ్యా.
కలేకాయ ఉందాడు
ఏడా? అదే కదా నల్లేరుకాయలు.
ఈ నల్లేకాయలు
అయ్యా నల్లేరుకాయలు కూడా ఉన్నాయి.
కలేకాయ దీన్ని
సరే వెళ్దామా?
బయలుదేరదాం.
పా
ఫోటో ఎత్తినా డబ్బిందా?
చెప్పు.
సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎట్లా ఉందో కామెంట్ అయితే పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మేము పెట్టే వీడియోలు అయితే మీకు వస్తూ ఉంటాయి. సరేనా ఫ్రెండ్స్, మీకైతే ఏమేమి వీడియోలు కావాలైతే మాకైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, మీకు అలా వీడియోలు అయితే తీసి పెడతాము. కొంత లైక్ చేసుకోండి. చూస్తున్నారు కానీ అసలు లైక్ అయితే చేయడం లేదు. చూడండి అబ్బా, మా వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి, అడిగి వీడియో, సరేనా? చుట్టూ అయితే వీడియో తీసి చూడండి, సరేనా? బాయ్. మీకోసం కష్టపడి అయితే వీడియో తీశాను. అడవిలో గుట్టలు అయితే అన్నీ ఎక్కి మీకోసమనే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్, సరేనా? బాయ్.